హాయ్ అండి, అక్క వేసుకున్నారు కదా, ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. ఈ బ్లౌజ్ అనేది కట్ చేసి కుడదాము. ఇదే మెథడ్లో నేను ఇరవై ఐదేండ్ల నుంచి కట్ చేసి కుడుతున్నాను. అందరికీను పర్ఫెక్ట్ ఫినిషింగ్తో పర్ఫెక్ట్గా వస్తాయి అన్ని బ్లౌజులు అందరికీను. నేను మా గురువు దగ్గర నేర్చుకున్న కటింగ్ ఇది. ఇదే మెథడ్లో నేను ఇరవై ఐదేండ్ల నుంచి కట్ చేసి కుడుతున్నాను. ఏమీ ప్రూఫ్ లేనిది నమ్మరు కదా ఇప్పుడు జనాలు ఎవరును, అందువల్లనే నేను కట్ చేసిండేది ఇచ్చి వీళ్ళకి వేసుకోమని చూపిండక అని అడిగాలకు సరే అనేసి వేసుకున్నారు. వీళ్ళు కూడా నా దగ్గర ఎప్పుడూను కుట్టిపిస్తా అంటారు. మామూలు కస్టమర్ వీళ్ళు. వీళ్ళకి నేను మెజర్మెంట్తో కుట్టి ఇస్తాను. ఇచ్చిన తర్వాత వేసుకొని చూపిస్తారు. చూసేద్దాము ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్తో. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చి నలభై సైజు. ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్తోనే నేను మా గురువు దగ్గర నేర్చుకునేది కటింగ్తో మీకు కూడాను చూపిస్తాను. ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా కట్ చేసి బ్లౌజ్ కుట్టేయగలము, అంత ఈజీగా ఉంటుంది ఈ కటింగ్. నేను ఈ కటింగ్ నేర్చుకున్నప్పుడు నా ఏజ్ పదైదేండ్లు, అప్పుడు నేర్చుకునే కటింగే కంటిన్యూగా ఇలాగే ఈ మెథడ్లో ఇరవై ఐదేండ్ల నుంచి కట్ చేసి కుడుతున్నాను. స్లీవ్ నాలుగు ఫోల్డింగ్లు అనేది చేసుకున్నాను. ఓపెన్ లేకన్నా ఉండేది మన సైడ్ ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి. స్లీవ్కి కచ్చా వదులుకొని మార్క్ వేస్తున్నాను. ఇది స్లీవ్ వచ్చేసి పదకొండు ఉంది, అందువలన ఇది వచ్చేసి సేమ్ పదకొండు ఈ సైడ్ పెట్టి ఇప్పుడు మూడున్నరకి వేస్తున్నాను. ఇలా మూడున్నరకి అనేది వేసుకుంటే మనకి స్లీవ్ అనేది రింకల్ రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి అర్ధంగా టేపు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడి నుంచి షేప్ అనేది తీవాలి. ఒగించి వదులుకొని డౌన్గా షేప్ తీసుకురావాలి. ఇలా తీసుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. రింకల్స్ ముడతలు రాదు. స్లీవ్ స్ట్రైట్గా ఒగించి కట్ చేసి తర్వాత షేప్ కట్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత మనము ఫ్రంట్ లోతు తీయడానికి మార్క్ వేస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెము హాఫ్ అన్ ఇంచ్ పైనే మార్క్ వేసుకోవాలి. వేసుకొని లోతు అనేది తీవాలి. ఫ్రంట్లో మనకు ఐబ్రో షేప్ ఎలా ఉంటుందో అలా కట్ చేసుకుంటే నీట్గా అనేది వస్తుంది, ముడతలు లేకుండా స్లీవ్. ఇప్పుడు ఫ్రంట్ అనేది ఘాట్ పెట్టుకుంటున్నాను.
గుర్తు కోసం మనకి ఇది ఫ్రంట్ అని. ఎక్స్ట్రా కచ్చా జాయిన్ చేయాలి కదా ఎక్స్ట్రా క్లాత్ని, దాన్ని కట్ చేసి స్లీవ్లో పెట్టేసినాను.
ఇప్పుడు
నలభై సైజు, ఇది నలభై సైజుకి నాలుగో భాగం పది వస్తుంది టెస్ట్ లూజ్ కదా. ఎక్స్ట్రా అనేది కలిపి కట్ చేసి పెట్టుకునేసాను. ఇప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రా అనేది నడుము కొగించి వదులుకునేసి తర్వాత బ్లౌజ్లో ఎంత పొడవు వస్తుందో అంత పొడవు అనేది ఇప్పుడు మార్క్ వేస్తున్నాను. బ్యాక్ చూడండి, ఇక్కడ డౌన్లో వచ్చి ఒగించి వదిలేసినాను. ఇక్కడ షోల్డర్ దగ్గర రెడీకి ఒకటి ఎక్స్ట్రా షోల్డర్ కుడతాం కదా, దానికి ఒక మార్కు, రెండు మార్కులు వేసినాను. స్ట్రైట్గా మార్క్ అనేది వేసి ఇక్కడికి ఫోల్డ్ అనేది చేసుకున్నాం. చూడండి, ఎక్స్ట్రా ఉంది కదా, అక్కడ ఒక ఘాటు పెట్టుకొని ఇప్పుడు ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇది వచ్చి క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగ్. స్ట్రైట్ కటింగ్ ఇలా ఫోల్డ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నాలుగు పీసులు అనేది వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. టోటల్ మొత్తం నాలుగు పీసులు అనేది ఉంది. ఇప్పుడు నెక్ వచ్చి రెండు ముక్కాలు పెడుతున్నాను, కచ్చాకి కలిపి కచ్చాకి కలిపి రెండు ముక్కాలు. ఇది షోల్డర్ పట్టి ఎంత ఉందో అంత చూసి మార్క్ వేస్తున్నాను. రెడీకి ఎక్స్ట్రాకి రెండిటికి కలిపి మార్క్ వేసినాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి కాడి నుంచి ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఆ జాయింట్కి వదిలేసి మార్క్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు వేస్తాం కదా, పడతాము, దానికి వదిలి రౌండ్గా మార్క్ వేయాలి. ఇలా వేసుకొని అలాగే క్రాస్ పట్టీకి కూడా, క్రాస్ పట్టీకి వేసేద్దాం. అట్లే ఈజీగా తొందరగా అయిపోతుంది. క్రాస్ పట్టీకి ఎక్స్ట్రా కచ్చాక్ అనేది వదులుకొని వేయాలి. చూడండి, ఇక్కడ కుడతాం కదా మనం జాయింట్, దానికంటే డౌన్కి వేయాలి. డౌన్కి వేస్తే మనం కరెక్ట్గా ఆటకొచ్చేస్తుంది అనమాట. షోల్డర్ కాడి నుంచి ఇప్పుడు ఆర్మోల్ ఉంది కదా డౌను, ఆర్మోల్ డౌను బ్యాక్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఆర్మోల్ కాడ వేసుకోవాలి. రెడీ ఉంది కదా, ఆడొక మార్కు, ఎక్స్ట్రా ఇంకో మార్క్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ పట్టీ కాడ రెడీకి ఒకటి ఎక్స్ట్రా ఒకటి, ఇది కూడాను రెడీ ఒకటి ఎక్స్ట్రా ఒకటి వేసుకున్న తర్వాత క్రాస్ పట్టీ కూడా మనకి దీంట్లోనే రెడీ అయిపోతుంది. ఫ్రంట్లోనే సపరేట్గా ఏం కట్ కట్ చేయాల్సిన అవసరమే ఉండదు ఈ మెథడ్లో మనం కట్ చేసుకుంటే. ఇప్పుడు ఆర్మోల్ నెక్ ఎంత ఉందో అంత డౌన్ అనేది పెట్టేస్తున్నాను. బాక్స్ లాగా వేసుకొని ఇప్పుడు ఒకటిన్నర ఒగించి ఒకటిన్నర ఒగించి వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఆర్మోల్ అనేది చెక్ చేద్దాం. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని మనకి షోల్డర్ దగ్గర వదిలేయాలి. వదిలేసి తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. ఒగించి ఉంది కదా, దానికి ఇది ఇక్కడ వస్తుంది, మార్క్ వేసినాం. ఇప్పుడు ఉక్స్ ఆర్మోల్ కాడ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఉక్స్ పట్టి కాడ నుంచి ఇంటికి మనకి రెండు కరెక్ట్గా వస్తే ఆర్మోళ్ళు ఈ ఉక్స్ పట్టి టెస్ట్ భాగము పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా కచ్చాక కూడా చూడండి, ఇది ఎక్స్ట్రాకి, ఇది రెడీకి. తర్వాత మెయిన్ ఈ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి రెండు మనకు కలిసినాయంటే ఈ ఆర్మోళ్ళు ఈ టెస్ట్ భాగము పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది, ఏమి కూడా ప్రాబ్లం అనేది రాదు. ఇప్పుడు మనకి అయిపోయింది కదా మార్కు, ఇది కట్ చేద్దాం. ఇది కట్ చేసేటప్పుడు చూసుకోండి, ఫస్ట్ స్టార్టింగ్ బ్లౌజ్ నేను కట్ చేసేటప్పుడు ఇదే మెయిన్ ప్రాబ్లం అయింది. మా గురువు గారు కట్ చేయి రెండు పీసులు అని చెప్తే నేను బ్యాక్ది ఫ్రంట్ది రెండు కలిపి కట్ చేసేసింది ఇలా సేప్గా. అప్పుడు ఈ బ్యాక్ పార్ట్స్ అనేది ఉండలేదు. ఇది చూసుకొని పైన ఉండే రెండు పీసులే మనం కట్ చేయాలి. అప్పుడు క్రాస్ బెల్ట్ కూడా మనకి రెడీ అయిపోతుంది కటింగ్లోనే. ఇది సపరేట్గా అయిపోయింది cross belt. Front neck front neck ఇక్కడ నిలుపుకోవాలి. నిలిపేసి ఇప్పుడు ఆర్మోల్ అనేది కట్ చేద్దాం. ఆర్మోల్ కూడాను ఒకటిన్నర ఇంచుకి ఉంది కదా, అక్కడ కట్ చేయాలి. నాలుగు పీసులును కట్ చేసి ఇక్కడ రెడీ గుర్తు. ఇప్పుడు ఫ్రంట్ ఒక ఇంచి కాటికి ఫ్రంట్లో మటుకే కట్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇది అయిపోయింది కదా, ఫ్రంట్లో డాట్ వేసుకోవాలి. ఫ్రంట్ డాట్ల కోసం ఇది వచ్చి మూడున్నర వేస్తున్నాను. డౌట్ ఉంది అంటే బ్లౌజ్లోనే చూసి వేసుకునేయాలి, కచ్చాకు వదిలి. చూడండి అక్కడ పెట్టిండే కాడికే కరెక్ట్గా మూడున్నరకి వేసిన మూడున్నరకే వచ్చేస్తుంది. డాట్స్కి రెండున్నర వేస్తున్నాను. తర్వాత షోల్డర్ లెవెల్కి ఉండాలి కరెక్ట్గా. ఈ డాట్ అనేది షోల్డర్ లెవెల్కి ఉంటే మిగతా రెండు డాట్లను కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ షోల్డర్ లెవెల్కి పెద్ద డాట్ అనేది వేసుకోవాలి. అప్పుడు ఆ డాట్ లెవెల్గా అన్ని డాట్లను వేసుకోవచ్చు, నీట్గా వచ్చేస్తుంది. ఈ డాట్ కంటే ఇప్పుడు మార్క్ వేసిన ఆ డాట్ అనేది పైకి ఉండకూడదు, కొంచెం డౌన్కే ఉండాలి. ఇక్కడ ఘాట్లు పెట్టుకొని ఫ్రంట్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ అనేది సపరేట్గా తీసేద్దాం. ఇది సపరేట్గా తీసేసి ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది బ్యాక్లో డిజైన్ కావాలంటే డిజైన్ వేసుకొని డిజైన్ కట్ చేయొచ్చు. లేదు నార్మల్గానే ఉంది అంటే ఇప్పుడు నార్మల్గా రౌండ్ అనేది కట్ చేసేద్దాం. నార్మల్ రౌండ్ అనే పైపింగ్ పెట్టేయాలి, రౌండ్గా వేసేద్దాం. ఇక్కడ నెక్ వచ్చి రెండున్నర వేసినాను, డౌన్ వచ్చి మూడు ఇంచీలు వేసి ఇలా బాక్స్ లాగా వేసేసి ఇప్పుడు రౌండ్ అనేది వేద్దాం. రౌండ్ ఇప్పుడు కట్ చేసేద్దాం.
ఇది అయిపోయినాక బ్యాక్ డాట్స్ షోల్డర్ లెవెల్కి ఉండాలి. షోల్డర్ లెవెల్కి మనకి లైనింగ్ అనేది కట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి మనం కట్ చేద్దాం. ఇది స్లీవ్లకి వర్క్ వేపించున్నాను, శారీ కలర్లోది. శారీ వచ్చి గ్రీన్ కలరు. ఇది వచ్చేసి పోగులు ఎక్కువ వెళ్ళిపోతుంది బ్లౌజ్ పీసు, అందువలన ఎక్స్ట్రా ఒక ఇంచి వదులుకొని కట్ చేసుకుంటే పోగులు పోయినా కూడా మనకి కుట్టేలకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయింది. ఇప్పుడు కుట్టేది చూసేద్దాము. Back loading piping, loading piping చేసి కుడదాం. ఇక్కడ లైనింగ్ అనేది పైపింగ్ కుట్టుకునేసినాను ఫస్ట్లోనే. పన్నెండో నంబర్ థ్రెడ్ వేసి లైనింగ్ క్లాత్ సపరేట్గా ఇది తీసుకునేది పైపింగ్కి ఒకతర షైనింగ్ వస్తుంది కదా బ్లౌజ్ పీస్, అలాంటిదే గ్రీన్ కలర్ సపరేట్గా తీసుకోండేది పైపింగ్ క్లాత్. ఇది వచ్చేసి పైపింగ్ దారం వచ్చి పన్నెండో నంబర్ది వేస్తున్నాను. నార్మల్ పాదంతోనే పైపింగ్ అనేది కుట్టేస్తున్నాను. దీనికి చేతి పని ఏమీ లేకన్నా తొందరగా బ్లౌజ్ అయిపోతుంది, తొందరగా ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టగలము. ఇది అయిపోయినాక నడుముకు కూడా ఏమీ చేతి పని లేకన్నా ఒక ఇంచి వదులుకున్నాను కదా ఎక్స్ట్రా, దాన్ని కూడా ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేస్తున్నాను. ఇలా వేసేసి ఎక్స్ట్రా ఫ్రంట్లో ఇది నెక్కు ఉంది కదా, ఆ నెక్కి కట్ చేసేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని తిప్పి వేసేద్దాం. ఘాట్లు మటుకు మిస్ చేయకూడదు, మిస్ చేయకుండా ఘాట్లు వేస్తే నీట్గా నెక్ అనేది తిరుగుతుంది, రింకల్స్ ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఒక కుట్టు ఎడ్జ్లో వేసేద్దాం పైపింగ్ పక్కల. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్కి లైనింగ్ మీద ఇంకొక కుట్టు వేద్దాం. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, మనకి కుట్టు అనేది కనిపిస్తుంది. కుట్టు కనిపించకూడదు, నీట్గా ఉండాలి ఫినిషింగ్ అంటే మనకి లైనింగ్ మీద అనేది కుట్టు వేయాలి. ఎడ్జ్లో లైనింగ్ మీద వేస్తున్నాను. అయిపోయింది. ఇంకా రౌండ్గా లైనింగ్ అతికిచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేస్తే మనకి బ్యాక్ అనేది పైపింగ్తో, లోడింగ్ పైపింగ్తో రెడీ అయిపోయింది. బ్యాక్ డాట్స్ ఇప్పుడు మొత్తం బ్లౌజు ఎలా కుట్టుకోవాలి, యా మెథడ్లో కుడితే తొందరగా అయిపోతుందని మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. కావాలి ఫుల్ స్టిచ్చింగ్ బ్లౌజ్ది అంటే కామెంట్ చేస్తే నేను ఫుల్ స్టిచ్చింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది కటింగ్ వరకు ఉంది. కటింగ్ చూసి మీకు స్టిచ్చింగ్ కూడా కావాలి అని చెప్తే నేను స్టిచ్చింగ్ కూడా వీడియో ఇంకొక తూరి పెడతాను. ఇప్పుడు చూసేద్దాం బ్లౌజ్ కుట్టిండేది మెజర్మెంట్ పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఆర్ముల్ కాడ నుంచి హుక్స్ పట్టేది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు డౌన్ కొంచెం టెస్ట్ కాడ డాట్లు ఉంటాయి కదా, అక్కడ ఎంత కరెక్ట్గా వస్తుంది. ఈ సైడ్ కూడా కాజా పట్టి చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది కూడా పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ మనకి ఇలా వచ్చినాయంటే డిటో వాళ్ళు ఏమి ఇచ్చినారో మెజర్మెంటు అది పక్కా ఉంటుంది. చూడండి, స్లీవ్లు మటుకే ఈ కస్టమర్ కొంచెం లూజ్ పెట్టమని చెప్పినారు, లూజ్ పెట్టింది. బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. శారీ కూడా చూసేద్దాం. శారీ కూడా కుచ్చులు అయిపోయినాయి. బేబీ కుచ్చు గ్రీన్ ఒకటి, పింక్ కలర్ ఒకటి వేసి కుచ్చులు రెడీ చేసేసింది. ఇది పైపింగ్, స్లీవ్కు వర్క్ ఇలా వచ్చేసినది. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళు కూడా వీడియో సెండ్ చేయండి. ఇలా వచ్చేసింది బ్లౌజ్ మొత్తము. నా కటింగు మీకేమి చెడిపోయేంత ప్రాబ్లం ఏమీ ఈదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్న చిన్నవి మార్పులు ఏమన్నా చేసుకోవచ్చు అంతేగాని ఎక్కువ ప్రాబ్లం వచ్చి బ్లౌజ్లు అంతా చెడిపోయలేదు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you video చూసినందుకు.